శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం నిస్వార్థ నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ఉద్విగ్నంగా ప్రారంభమైంది ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీగా తరలివెళ్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద جی جگڑنا جی جگن جی جگن جی جگن جی جگن అమ్మా మెడికల్ కాలేజీ ప్రైవేట్ కారణ చేస్తారు గవర్నమెంట్ ఉండాలని మా అర్జీ మీకు ఇస్తున్నాం తల్లి అర్థమైందా ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి రాష్ట్రం ఇస్తాం దయచేసి మీరు నేను మెసేజ్ మొత్తం ఆర్డీఓ గారికి లాస్ట్ టైం కూడా ఆర్డిఓ గారు లేరు మేము ఎప్పుడు వచ్చిన ఆర్డీఓ గారు అవ్వకోవటం లేదు ఇప్పుడు కోర్టు మేము వచ్చినప్పుడు కోర్టుకి వెళ్ళిపోతున్నారు ఎందుకు ఆయన చెప్పండి అమ్మా ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉండవు అందరూ చీచుకోవాలని ఎవరైనా ఇది రాజకీయం పార్టీల తరఫున పేదోడు కడుపు కొడుతుంటే ఆ ప్రైవేట్కరణ చేయొద్దు గవర్నమెంటే ఉండాలనే ఉద్యమంతో అందరూ రావటం జరిగింది అర్థమైందమ్మా ప్రతి ఊరికి ఒక డాక్టర్ని చేయాలని జగన్ అన్న కళ ఆ కళను కూడా మీరందరూ చదువుకొని ఇప్పుడు ఆర్థిక అయినారు మీరు ఎస్టేట్ ఆర్డ్యం అయినారు మీరందరూ ఎక్కడి నుంచి చదువు కదమ్మా డాక్టర్లు కూడా మన దేశానికి మన రాష్ట్రానికి కావాలమ్మా కాబట్టి ఆయన ఆశయాలు జగన్ అన్న ఆశయాలు పేదవాళ్ళు ఇంట్లో ప్రతి ఇంట్లో డాక్టర్ కావాలంటే అంతా బూడిదలో పోస్తున్నారు దయచేసి ఈ మెసేజ్ని మటుకు దాకా పంపించండి మీకు పంపించే మెసేజ్ చంద్రబాబు నాయుడు అన్న కళ్ళు తెరిచన్న ఏమైనా ఆపుతాడేమని ఇది ఎంత మేము రాష్ట్రపతి పంపించాము ప్రధానమంత్రి పంపించాం గవర్నర్ గారికి పంపించాము కానీ ఉండాలమ్మా లేదు ఫ్యూచర్ తల్లి డాక్టర్ కాలేడు ఈయన కూడా డాక్టర్ అమ్మా తల్లి తల్లి గవర్నమెంట్ బీసీ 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 ఇతను ఆశాన్ని ఈ రోజు సోల్ షేర్ చేయాలంటే పది కోట్లు కావాలి మీ పిల్లలు కలిసి డాక్టర్ అవ్వాలని కోరిక ఉంది కదా చాలా మంది ఉంది మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఆప్షన్ దానికోసం ఈ రోజు జగన్ గారు వేసి పునాది వైఎస్ఆర్ తాలూకు పాటు పాటు అందరి కోసం ప్రజల కోసం సిపాయి సుబ్రహ్మణ్యం లాంటి డాక్టర్లు కావాలని అమ్మా తల్లి సిపాయి సుబ్రహ్మణ్యం సార్ డాక్టర్ లాంటి వాళ్ళకి కావాలి ఆయన డాక్టర్ అయినాడు కాబట్టి ఎమ్మెల్సీ అయినాడు అందువల్ల చదువుకున్న వ్యక్తికి ఇవ్వాలి కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చినారు అదే మాకు డాక్టర్లు ఇంకెంతమంది ఎమ్మెల్సీ అవుతారో ఎంతమంది ఎమ్మెల్యేలు అవుతారో అందుకే జగన్ అన్న పెట్టారు